దేవుని బిడ్డ, ఒకవేళ దేవుని సన్నిధిలో అయ్యో నా బ్రతుకులో జయం ఎప్పుడు కలుగుతుంది, నా శ్రమ కాలానికి ముగింపు ఎప్పుడు కలుగుతుంది, నా కష్టకాలానికి ఎప్పుడు సమాప్తి వస్తుంది అని కృంగిపోతున్నావా? అందుకనే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అందుకని నా దేవుడు ఈరోజు నీతో ఈ మాటలు పలికించబోతున్నాడు. నీ కొరకు పలికించబోతున్న మాటల విషయం ఏంటో తెలుసా? నీ జీవితంలో కష్టకాలములున్న వారికి ఈ రోజు నుండి సమాప్తి కలిగించబోతున్నాడు. నా దేవుని కార్యాలు జరగబోతున్నాయి. నా దేవుని కార్యాలు కల్లారా చూడబోతున్నావు. నీ జీవితంలో ఒక్కొక్క కాలం, ఒక్కొక్క పరిస్థితి, ఒక్కొక్క స్థితికి సమాప్తి ఎండ పలకబోతున్నాడు. ఆమేన్. దేవుని బిడ్డ, నీతో మాట్లాడుతున్న మాట ఇదే, నీ శ్రమ కాలానికి సమాప్తి.